అంటే కాస్త స్థితి రాగానే, కాస్త గుర్తింపు రాగానే, కాస్త గౌరవం రాగానే పాత ప్రాచీన స్థితిని మరిచిపోతారు చాలామంది. దేవుడు నిన్ను పట్టించుకోక మునుపు నువ్వు ఒక సాదాసీదా వ్యక్తివి. ఇంకా చెప్పాలంటే 10 మంది దగ్గర చేతులు చాచి, అయ్యా నాకు ఇంట్లో పరిస్థితి ఇబ్బందిగా ఉందని ఏదో నానా రకాల బాధలు పడ్డావు. ఎవడు నిన్ను గుర్తించలా, ఎవడు నిన్ను కనపరచలా, ఎవరు నిన్ను పలకరించలేదు. ఒకవేళ పలకరిస్తే మరలా నీకు డబ్బులు ఇవ్వాల్సి వచ్చిద్దేమో. నువ్వు ఒకవేళ వాళ్ళ డబ్బులు అడిగితే వాళ్ళు ఒకవేళ లేవంటే మళ్ళీ ఎక్కడ నువ్వు బాధపడాలి, వాళ్ళని బాధపడాలి, ఎందుకు ఎదురు పట్టవు ఎందుకని అటు నుంచి అటు సర్దుకున్నారు ఒకప్పుడు నిన్ను చూసి. దేవుడి దగ్గరకు వస్తే ఆ దరిద్రతనంతా దేవుడు తొలగించాడు, ఆ బానిసత్వాన్ని దేవుడు తొలగించాడు, ఆ నష్ట కష్టాలను దేవుడు తొలగించి కన్నీటిని ఆనందనాట్యంగా మార్చి ఓ మంచి జీవితాన్ని నీకు ఇచ్చి సమాజంలో కాస్త నీకు ఒక మంచి స్థానాన్ని ఇచ్చిన తర్వాత మనల్ని చూసి అటు ఇటు తప్పించుకున్న వాళ్ళు వచ్చి మన దగ్గరకు వచ్చి, నాయన నువ్వు సామాన్యుడు కాదయ్యా, అదే నీ స్థితిలో నేను ఉన్నట్టయితే ఎప్పుడు చచ్చిపోయేవాడిని, నువ్వు కాబట్టి తెప్పుకొచ్చావు, నీ అంత జ్ఞానవంతుడు లేడు, నీ అంత బలవంతుడు లేడు, నీ అంత శక్తి కలిగిన వాడు లేడు అని చెప్పి వాళ్ళు వీళ్ళు పొగిడి ఏదో ఆకాశానికి ఎత్తిన తర్వాత వీళ్ళు రాను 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 వీళ్ళ మైండ్ ఏమైపోతుందో తెలుసా? వీళ్ళని హెచ్చించిన దేవుణ్ణి వదిలిపెట్టి, వీరిని గణపరిచిన దేవుణ్ణి వదిలిపెట్టి, దేవుని సన్నిధిని వదిలిపెట్టి, దేవుని వాక్యాన్ని వదిలిపెట్టి, మధ్యలో వచ్చిన సంపదను చూసుకొని మరలా వాళ్ళ వీళ్ళ మాటను విని దేవునికి దూరం అయిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. దైవజనుడి దగ్గర మనం నేర్చుకోవాల్సిన చాలా చాలా ప్రాముఖ్యమైన లక్షణం ఏంటో తెలుసా? షాలేమన్న దగ్గర దేవుడు ఆయనకి ఇచ్చిన కృప అది. దేవుడు ఎంత హెచ్చించినా ఆయన నివసించిన ఆయన గతంలో ఉన్నటువంటి ఆ దీన స్థితిని ఇప్పటి వరకు మర్చిపోలేదు.